ఏ పప్పు, ఏం చేస్తున్నావు?
అన్నీ పండినాయి, ఇవి చూపిద్దామని నిన్ను కెమెరా పెట్టుకొని రా అని చెప్పాను అనమాట.
అప్పుడే
చూడు, నిన్న తెచ్చాం, ఈరోజు పండిపోయాయి. నిన్న మేము లింగంపల్లికి వెళ్ళామండి. ఇక్కడ లింగంపల్లిలో రైతు బజార్ దగ్గర పొద్దున్నే సీతాఫలాలు అమ్ముతారనమాట. నిన్న నేను యశు పొద్దునే వెళ్ళి మార్కెట్లో అన్నీ తీసుకొచ్చాము. సీతాఫలం ఎప్పుడు ఎంత పెద్దగున్నది అన్నది కాదు, ఇలా పెద్ద పెద్ద కళ్ళున్నవి అయితే బాగుంటాయి అనమాట. నాటు పండ్లే తీయగా ఉంటాయి, భలే తీయగా ఉన్నాయి కదా యశు.
ఎట్లా తెస్తాం కూడా చెప్పు.
వెళ్ళి ఫస్ట్ ఈ బుట్టలు పట్టుకొని పోతాం. ఈ బుట్టలు పట్టుకొని పోయి మొత్తం మూడు బుట్టలు తెచ్చాం. ఇదొక బుట్ట, పైన ఒక బుట్ట పెట్టాను, అండ్ యశు వాళ్ళ ఇంట్లో ఒక బుట్ట పెట్టాను అనమాట. సో బాగా పండాయి. ఒక ఒకేసారి తెచ్చేసుకుంటాం, నాలుగైదు రోజులు హ్యాపీగా కొన్ని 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 తీసుకుంటాం. నిన్న అయితే హండ్రెడ్కి ఫిఫ్టీన్ ఇచ్చారండి, చాలా బాగున్నాయి. అండ్ ఇంతకీ నా శారీ ఎలా ఉంది? బాగుంది కదా, బాందిని అండి. ఇది వైజయంతి సిల్క్స్లో తీసుకున్నాను, ఈరోజు ఫస్ట్ టైం వేసుకున్నా. అండ్ ఈరోజు మన వాళ్ళందరూ వస్తూ ఉంటారు, ఛానల్ మొత్తం సందడి సందడిగా ఉంటుంది, సండే ధూమ్ధామ్ ఉంటుంది. ఫాలో అయిపోండి. Happy Sunday, love you all, bye.